Michael我覺得. <olvides Four> no duty, no safety. No duty, we want justice. We want justice. We want justice. No duty, no safety. No safety, no safety. No safety, no duty. We want justice. We want justice. We want justice. i'm <laughs> a అండి ఒక డ్యూటీ చేసే ఒక డాక్టర్ని స్టూడెంట్ని నిర్దాక్షిణంగా చంపేయడం జరిగింది రేప్ చేసి మర్డర్ చేశారు అలాంటి ఘటన జరుగుకూడదని మేము ఇది అప్లై చేస్తా ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము ప్రతి డాక్టరు ట్వంటీ ఫోర్ అవర్స్ థర్టీ సిక్స్ అవర్స్ ఫార్టీ ఎయిట్ అవర్స్ డ్యూటీ చేస్తారు అది కూడా అలుపు చలుపు లేకుండా చేసే సేవకు కూడా గుర్తింపు లేకుండా కొంతమంది చేసిన దారుణానికి ఖండిస్తూ మేము ఈ పని చేస్తున్నాము ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము మమ్మల్ని ఒక మనిషిగా అట్లీస్ట్ ఒక విమెన్గా అయినా గుర్తిస్తారని చెప్పి మేము ఈ ర్యాలీ చేయటం జరుగుతుంది హింస అగైన్స్ వన్ జూనియర్ డాక్టర్ విజ్ అ ఫీమేల్ ఆవిడ్ని రేప్ చేసి మర్డర్ చేయబడింది కాబట్టి ఆ ఇహేనియస్ క కండిషన్ని మేము ఖండిస్తా మేము పోలీస్ అధికారిని గవర్నమెంట్ అధికారిస్ని ఇది ఇది ఒక సీరియస్గా తీసుకొని ఒక చట్టం తీసుకురావాలని మేము మేము అడుగుతున్నాం దే హ్యాస్ టు బి ఏ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అగైన్స్ డాక్టర్స్ ఎనీబడీ హూ

जो कौन कॉलेज लो फिर ले फीमेल डॉक्टर्स डॉक्टर्स का नहीं गानी टूर्म्स का नहीं ले नहीं इन इन जॉब में चेस्ट गाने में कार्ड आने इटी डी अथॉरिटीज सिफ्टी अथॉरिटीज टेक दिस कम्युशन प्लान फॉर असिल्स।